ఒక రంగురంగుల అడవిలో చిన్న వినాయకుడు తన తల్లిదండ్రులైన శివుడు మరియు పార్వతితో సంతోషంగా జీవిస్తున్నాడు. చిన్న వినాయకుడు చిన్నవాడే కానీ చాలా తెలివైనవాడు. దయతో నిండిన హృదయంతో ఉన్నాడు. అతను లడ్డూలను ఎంతగానో ఇష్టపడతాడు. ఒక రోజున వినాయకుడు అడవిని అన్వేషిస్తూ సంతోషకరమైన రాగం ఆలపిస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా అతను మెరిసే కళ్ళతో ఒక చిన్న ఎలుకని చూస్తాడు. ఆ ఎలుక తనను మూషిక అని ఒక మాయా ఎలుకగా పరిచయం చేసుకుంటుంది. మూషిక వినాయకుడిని ఒక దాచిన నిధిని కనుగొనే సాహసయాత్రకు ఆహ్వానిస్తుంది. వినాయకుడు ఎంతో ఉత్సాహంగా చలో ప్రయాణానికి సిద్ధమవుదామా అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్యన ఎంతో స్నేహం పెరిగింది. అడవిలోని పొడవాటి చెట్లు మరియు రంగురంగుల పక్షులతో నిండి ఉంది. వినాయకుడు మరియు మూషిక మెరిసే నది పక్కన దూకుతూ వెళ్తున్నారు. అయ్యయ్యో! ఒక పెద్ద రాయి అడవిలో వారి మార్గాన్ని అడ్డుకుంటుంది. వినాయకుడు మూషికను రాయిని తరలించడానికి మాయాజాలం ఏదైనా ఉపయోగించమని అడుగుతాడు. మూషిక, అయ్యయ్యో! ఏంటి వినాయక, నీ తెలివితేటలతో ఆ రాయిని తరలించలేవా? ఒకసారి ప్రయత్నించు అని చెప్తుంది. అవునా, సరే ప్రయత్నిద్దాం అని వినాయకుడు రాయిని పరిశీలించి దాని చుట్టూ ఉన్న చిన్న చిన్న రాళ్ళను పక్కకి జరుపుతూ వచ్చాడు. అలా జరుపుతూ వినాయకుడు ఆ పెద్ద రాయిని కర్రని ఉపయోగించి వినాయకుడు రాయిని పక్కకు తోస్తాడు. ఇది చూసిన మూషిక వినాయకుడు తెలివితేటలకు ఆనందంగా కేకలు వేస్తుంది. హుర్రే! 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 వారు వెళ్ళే మార్గం స్పష్టంగా కనిపిస్తుంది మరియు వారు తమ సాహసయాత్రను కొనసాగిస్తారు. ఇంతలో వారు అడవిలోని లోతైన ఒక మెరిసే గృహను చేరుకుంటారు. గృహ లోపల ఒక బంగారు లడ్డు నిధిలా మెరుస్తుంది. ఒక రాతి తలుపు లడ్డూకు వారి మార్గాన్ని అడ్డుకుంటుంది. తలుపు మీద ఒక సందేశం ఉంది. దయగలవారు మాత్రమే ఈ నిధిని స్వాధీనం చేసుకోగలరు. గతంలో ఒక సాయంత్రం నాడు చిన్ని వినాయకుడు పెద్ద వటవృక్షం కింద కూర్చొని ఉన్నాడు. తన చేత్తో ఒక లడ్డు పట్టుకొని ఆనందంగా తింటూ ఉన్నాడు. అప్పుడే ఒక చిన్న పిట్ట దగ్గరలోని కొమ్మపై కూర్చొని ఉంది. అది అలసిపోయి ఆకలితో ఉన్నట్టుగా కనిపించింది. పిట్ట కళ్ళు మెరుస్తూ ఉన్న వినాయకుడు చేతిలోని లడ్డూను చూస్తూనే ఉంది. చిన్న వినాయకుడు దయతో నవ్వాడు. ఆ పిట్ట ఆకలితో ఉందని అతనికి అర్థమైంది. వెంటనే అతను తన దగ్గర ఉన్న లడ్డుని రెండు ముక్కలుగా విరిచి ఒక ముక్కను పిట్టకి ఇచ్చాడు. పిట్ట సంతోషంగా చిలకరించింది. ముక్కను రుచిగా తిన్నింది. తిన్న తర్వాత పిట్ట ఒక మృదువైన పాట పాడింది. వినాయకుడి హృదయం ఆనందంతో నిండిపోయింది. పంచుకోవడం వల్ల ఆనందం రెట్టింపు అవుతుందని అతను నేర్చుకున్నాడు.
అలా వినాయకుడు తన దయను గుర్తు చేసుకుంటుండగా రాతి తలుపు మెరవడం ప్రారంభించింది. తలుపు తెరుచుకుంటుంది. లోపల బంగారు లడ్డూ కనిపిస్తుంది. వినాయకుడు మరియు మూషిక ఉత్సాహంతో ఏ బంగారు లడ్డు అంటూ వైపు వెళ్తారు. వినాయకుడు ఎంతో జాగ్రత్తగా ఆ బంగారు లడ్డును తీసుకుంటాడు. మూషిక ఎంతో ఆనందంతో చప్పట్లు కొడుతుంది. వినాయకుడు విజయానికి గర్విస్తుంది. వినాయకుడు ఆ బంగారు లడ్డుని అడవిలోని జీవులతో పంచుకోవాలని నిర్ణయిస్తాడు. వినాయకుడు మరియు మూషిక ఇంటికి తిరిగి ప్రయాణం ప్రారంభించారు. వారు నడుస్తున్నప్పుడు అడవి వెచ్చని బంగారు కాంతితో మెరుస్తూ ఉంది. ఇక వినాయకుడు జ్ఞానం మరియు దయకు కృతజ్ఞతలు తెలుపుతుంది. వారిరువురు ఎప్పుడూ సాయంకాలానికి నక్షత్రాలు మెరవడం ప్రారంభించినప్పుడు వినాయకుడి ఇంటికి చేరుకుంటారు. పార్వతి మరియు శివుడు వినాయకుడు ఇంటికి రావడం చూసి ఎంతో ఆనందిస్తారు. వినాయకుడు తన సాహసయాత్ర గురించి తన తల్లిదండ్రులకు చెప్తాడు. మూషిక వినాయకుడి పక్కన గర్వంగా కూర్చుంటుంది. మాయాజాలాలతో మెరుస్తూ ఉంటుంది.